అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీ ఈ పాట సంజీవిని మూలిక, దీనిని ఆన్ చేసి మ్రోగించుట వలన ఉదాసీనత తొలగిపోతుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, స్థితి చెడిపోవుటకు కారణం ఏది? ఏ యుక్తి ద్వారా స్థితి చాలా బాగుంటుంది? స్థితి చెడిపోవుటకు కారణాలు జ్ఞాన డాన్స్ చెయ్యరు, వ్యర్థ ప్రలాపాలతో తమ సమయాన్ని పోగొట్టుకుంటారు. ఇతరులకు దుఃఖం కలిగించినందున కూడా దాని ప్రభావము స్థితిపై పడుతుంది. స్థితి బాగుండాలంటే మధురంగా నడుచుకోవాలి. స్మృతిపై పూర్తి గమనం ఉంటే రాత్రి నిద్రించేందుకు ముందు కనీసం అర్ధగంట స్మృతిలో కూర్చుని మళ్ళీ ఉదయం లేస్తూనే స్మృతి చేస్తే స్థితి బాగుంటుంది. నా మనోద్వారం వద్దకు ఎవరు వచ్చారు? ఈ రికార్డును కూడా పిల్లల కొరకు బాబా తయారు చేయించారు. దీని అర్థము కూడా పిల్లలు తప్ప ఇతరులెవ్వరూ తెలుసుకోలేరు. ఇటువంటి మంచి మంచి రికార్డులు ఇంట్లో ఉండాలని ఎప్పుడైనా ఉదాసీనంగా ఉంటే ఈ రికార్డును మో మ్రోగించి బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటే ఆ బెంగ వెంటనే తొలగిపోతుందని బాబా చాలాసార్లు తెలిపించారు. ఈ రికార్డు కూడా సంజీవని మూలిక. అరే చింటూ, బాబా చెప్తున్నారు, మనము తండ్రిని ప్రతిరోజు స్మృతి చేస్తే ధారణ చాలా బాగా జరుగుతుంది. నేను ఎలా ఆదేశిస్తానో అలా మీరు స్మృతి చెయ్యరు. మాయ స్మృతి చేయనివ్వదు. నేను చెప్పినట్లు మీరు చాలా తక్కువగా నడుచుకుంటారు. మాయ చెప్పినట్లు చాలా ఎక్కువగా నడుచుకుంటారు. రాత్రి నిద్రించుటకు ముందు అర్ధగంట స్మృతిలో కూర్చోవాలి అని మీకు చాలాసార్లు చెప్పాను. స్త్రీ పురుషులు ఇరువురువురు కలిసి అయినా కూర్చోండి, లేక వేరువేరుగా అయినా కూర్చోండి. బుద్ధిలో ఒక తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. కానీ ఇలా చాలా కొద్ది మంది మాత్రమే స్మృతి చేస్తారు. మాయ మరపింపజేస్తుంది. ఆజ్ఞానుసారము నడవకపోతే పదవిని ఎలా పొందుతారు? బాబాను చాలా స్మృతి చెయ్యాలి. శివబాబా సర్వ ఆత్మల తండ్రి. మీరే అందరికీ మీ ద్వారానే వారసత్వము లభిస్తుంది. పురుషార్థము చెయ్యని వారికి కూడా వారసత్వము లభిస్తుంది. ఎందుకంటే బ్రహ్మాండానికి అందరూ అధికారులుగా ఏమో అవుతారు. ఆత్మలందరూ డ్రామానుసారం నిర్మాణ నిర్వాణధామములోకి వచ్చేస్తారు. భలే ఏ పురుషార్థం చేయకున్నా వచ్చేస్తారు. అర్ధకల్పం భక్తి చేసినా నేను గైడ్గా రానంత వరకు ఎవరూ వాపస్ వెళ్ళలేరు. ఎందుకంటే దారి ఎవరూ చూడనే లేదు. చూసి ఉంటే వారి వెనుక అందరూ దోమల వలె వెళ్ళేవారు.
మూలవతనము అంటే ఏమిటో కూడా ఎవరికీ తెలియదు. ఇది తయారైన డ్రామా అని, ఇదే రిపీట్ అవుతుంది అని మీకు తెలుసు. ఇప్పుడు పగటిపూట కర్మయోగులుగా అయ్యి వృత్తి వ్యాపారాదులలో నిమగ్నమవ్వాలి. భోజనం తయారు చేయడం మొదలైన కర్మలన్నీ చేయాలి. వాస్తవానికి కర్మ సన్యాసమగుట కూడా తప్పు. కర్మ చేయకుండా ఎవరూ ఉండలేరు. కర్మ సన్యాసులని అసత్యమైన పేరు పెట్టేశారు. కనుక పగలు వృత్తి వ్యాపారాదులను భలే చేసుకోండి. రాత్రులు ఉదయాలు తండ్రిని బాగా స్మృతి చేయండి అన్న తండ్రి చెప్తున్నారు. ఈ ఒక్క జన్మలో నన్ను మీ వారసునిగా చేసుకుంటే నేను ఇరవై ఒక జన్మలకు మీకు రాజ్యభాగ్యమును ఇస్తాను. ఇప్పుడు ఆజ్ఞాపిస్తే ఆ ఆదేశం అనుసారము నడుచుకోవాలి. అది కూడా గమని గమనించి దానిని బట్టి ఆదేశమును ఇస్తారు. ఆదేశానుసారము నడుచుకుంటే మమకారము నశిస్తుంది. అయితే భయపడతారు. బాబా అంటారు, మీరు బలిహారమవ్వకుంటే నేను వారసత్వమును ఎలా ఇవ్వాలి? మీ ధనము ఎవరు తీసుకోరు. మీ వద్ద ధనముంటే సాహిత్యంలో ఉపయోగించండి అని చెప్తారు. ట్రస్టీలు కదా. బాబా సలహా ఇస్తూ ఉంటారు. బాబాదంతా పిల్లల కొరకే. పిల్లల నుండి ఏమీ తీసుకోరు. కేవలం మమకారము తొలగిపోవాలని యుక్తిగా తెలుపుతారు. మోహము కూడా చాలా గట్టిది. బాబా చెప్తారు, మీరు కోతి వలె వారిపై మోహము ఎందుకు ఉంచుకుంటారు? అలాగైతే ఇంటింటా మందిరం ఎలా తయారవుతుంది? నేను మిమ్మలను కోతి బుద్ధి నుండి విడిపించి మందిరానికి అర్హులుగా చేస్తాను. మీరు ఈ మురికి చెత్తపై మమకారము ఎందుకు ఉంచుకుంటారు? ఎలా సంభాళించుకోవాలో బాబా మతము మాత్రమే ఇస్తారు. అయినా బుద్ధిలో కూర్చోదు. ఇదంతా బుద్ధితో చేసే పని. అరే చింటూ, అమృత వేళలో బాబాతో ఎలా మాట్లాడాలో బాబా సలహాను ఇస్తారు. బాబా, మీరు అనంతమైన తండ్రి, టీచర్. ఈ అనంతమైన ప్రపంచ చరిత్ర భూగోళాలను గురించి మీరు ఒక్కరు మాత్రమే తెలుపగలరు. లక్ష్మీనారాయణుల ఎనభై నాలుగు జన్మల జీవిత చరిత్ర గురించి ఎవరికీ తెలియదు. జగదంబను మాత మాత అని కూడా అంటారు. ఆమె ఎవరు? సత్యయుగంలో ఉండరు. అక్కడ మహారాణి మహారాజులు లక్ష్మీనారాయణులు వారికి వారి సింహాసనంపై కూర్చునే పిల్లలు ఉంటారు. ఆ సింహాసనంపై కూర్చునేందుకు వారి పిల్లలుగా మనం ఎలా అవుతాము? ఈ జగదంబ బ్రహ్మి బ్రాహ్మణి అని, బ్రహ్మ కుమార్తె సరస్వతి అని మనకిప్పుడు తెలుసు. మనుషులకు ఈ రహస్యము తెలియదు. రాత్రిపూట తండ్రి స్మృతిలో కూర్చునే నియమము చాలా మంచిది. నియమాలు తయారు చేసుకుంటే మీకు అపారమైన సంతోషము కలుగుతుంది. తర్వాత ఎలాంటి కష్టము ఉండదు. అన బాబాను చాలామంది అడుగుతారు, పిల్లలు మేము మా ఉద్యోగాలు వదిలేయమంటారా అని అడుగుతారు. కానీ బాబా మొదట సేవకు రుజువు చూపమంటారు. స్మృతి చేసేందుకు బాబా చాలా మంచి యుక్తులు తెలిపించారు. కానీ స్మృతి చేసేందుకు అలవాటు పడేవారు కోట్లలో ఏ కొద్ది మంది మాత్రమే వెలువడతారు. కొంతమందికి చాలా కష్టంగా స్మృతి నిలుస్తుంది. కుమారీలైన మీరు, మీ పేరు ప్రసిద్ధి పొందింది. జనులంతా కుమారీల కాళ్ళపై పడతారు. మీరు ఇరవై ఒక్క జన్మలకు భారతదేశానికి స్వతంత్రం ఇప్పిస్తారు. మీ స్మృతి చిహ్నంగా మందిరాలు కూడా ఉన్నాయి. బ్రహ్మకుమార కుమారీల పేరు కూడా ప్రసిద్ధమైపోయింది కదా. కుమారీలనగా ఇరవై ఒక్క కులాలను ఉద్ధరించువారు. అయితే దాని అర్థము కూడా తెలుసుకోవాలి. ఇది ఐదు వేల సంవత్సరాల రీలు అని, జరిగిపోయినదంతా డ్రామా అని పిల్లలైన మనకు తెలుసు. తప్పు జరిగిపోయింది, అది కూడా డ్రామాయే. జరగబోవు దాని కొరకు మీ రిజిస్టర్ను సరిచేసుకోవాలి. మళ్ళీ రిజిస్టర్ చెడిపోరాదు. ఇది చాలా శ్రమతో కూడిన పని. అప్పుడే ఇంత గొప్ప పదవి లభిస్తుంది. బాబాకు చెందిన వారిగా అయితే వారికి బాబా వారసత్వం కూడా ఇస్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, పాత మురికిపై మమకారం ఉంచుకోరాదు. తండ్రి ఆదేశానుసారము నడుచుకుంటూ మన మమకారమును నిర్మూలించుకోవాలి. నిమిత్తులై ఉండాలి. ఈ అంతిమ జన్మలో భగవంతుని మన వారసునిగా చేసుకొని వారికి సమర్పణ అవ్వాలి. అప్పుడు ఇరవై ఒక్క జన్మలకు రాజ్యభాగ్యము లభిస్తుంది. తండ్రిని స్మృతి చేసి సేవ చెయ్యాలి. నషాలో ఉండాలి. రిజిస్టరు ఎప్పుడూ పాడవకుండా గమనము ఉంచాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ప్రత్యక్ష ఫలము ద్వారా అతీంద్రియ సుఖమును అనుభూతి చేసే నిస్వార్థ సేవాదారీ భవ. సత్యయుగంలో సంగమయుగ కర్మలకు ఫలం లభిస్తుంది. కానీ ఇక్కడ తండ్రి వారిగా అవ్వడం వలన ప్రత్యక్ష ఫలం వారసత్వ రూపంలో లభిస్తుంది. సేవ చేశారు మరియు సేవ చేసే జత జతలో సంతోషం లభించింది. ఎవరైతే స్మృతిలో ఉండి నిస్వార్థ భావంతో సేవ చేస్తారో వారికి సేవ యొక్క ప్రత్యక్ష ఫలం తప్పకుండా లభిస్తుంది. ప్రత్యక్ష ఫలమే తాజా ఫలం. అది సదా ఆరోగ్యంగా చేస్తుంది. యోగయుక్త యథార్థమైన సేవకు ఫలము సంతోషము, అతీంద్రియ సుఖము మరియు డబల్ లైట్ యొక్క అనుభూతి. ఎవరైతే తమ నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క మెరుపును మరియు నషాను అనుభవం చేయిస్తారో వారే విశేషమైన ఆత్మలు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.